Hi hello friends, welcome to P R news. Revenue శాఖలో వీఆర్ఓ, వీఆర్ఏల అసంతృప్తి, అర్హత లేకుంటే ఆశలు గల్లంతే. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో బ్రేకింగ్ న్యూస్ అయితే మన ఛానల్లో అప్డేట్గా వస్తూనే ఉంటాయి. అయితే రెవెన్యూ శాఖలో చూస్తున్నట్టయితే వీఆర్ఓ, వీఆర్ఏల అసంతృప్తి, అర్హత లేకుంటే ఆశలు గల్లంతే. సో న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. అర్హత లేకుంటే ఆశలు గల్లంతే. రెవెన్యూ శాఖలోకి పునరాగమనం అవుతామనే ధీమాతో ఉన్న జిల్లాలోని పలువురు పూర్వ వీఆర్ఏలు, వీఆర్ఓల ఆశలు అడియాశలు కాబోతున్నాయి. డిగ్రీ ఉన్నవారిని మాత్రమే రెవెన్యూ శాఖలోకి రీ ఎంట్రీ అయ్యేందుకు అనుమతిస్తామని, మిగతా వారికి అర్హత పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించింది. రాత పరీక్షతోనే ఎంపికపై వీఆర్ఓ, పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏల అసంతృప్తి. ఇతర శాఖలోని ఉద్యోగులకు కూడా ఆహ్వానం. రీ ఎంట్రీ పైన పునరాలోచనలో దరఖాస్తుదారులు. రెవెన్యూ శాఖలోకి పునరాగమనం అవుతామనే ధీమాతో ఉన్న జిల్లాలోని పలువురు పూర్వ వీఆర్ఏలు, వీఆర్ఏల ఆశలు అడియాశలు కాబోతున్నాయి. డిగ్రీ ఉన్నవారిని మాత్రమే రెవెన్యూ శాఖలోకి రీ ఎంట్రీ అయ్యేందుకు అనుమతిస్తామని, మిగతా వారికి అర్హత పరీక్షలు నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. దీంతో మాతృశాఖలోకి తిరిగి వెళ్లేందుకు దరఖాస్తు చేసుకున్న జిల్లాలోని పూర్వ వీఆర్ఏలు, వీఆర్ఓలో ఆందోళన నెలకొనగా, దరఖాస్తుదారులంతా పునరాలోచన చేస్తున్నట్లు పేరు చెప్పడానికి ఇష్టపడని కొంతమంది రెవెన్యూ అధికారులు పేర్కొంటున్నారు. భూమాత అమల్లో భాగంగా రెవెన్యూ శాఖలో ప్రతి గ్రామానికో గ్రామ పాలన అధికారిని నియమించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నది. ఇందులో భాగంగా గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసి ప్రస్తుతం ఇతర శాఖల్లోకి బదలాయించబడ్డ వీఆర్ఓ, వీఆర్ఏలకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఔత్సాహికులు దరఖాస్తు చేసుకోవాలంటూ ప్రభుత్వం సూచించింది. దీంతో ఇతర శాఖల్లో పెరిగిన కేడర్ విధులు నిర్వహిస్తున్న వారిలో కొందరు దరఖాస్తులు చేసుకున్నారు. వీరిలో డిగ్రీ ఉన్నవారు తక్కువ సంఖ్యలో ఉండగా అంతకన్నా తక్కువ విద్యార్హతలు ఉన్నవారే అధికంగా ఉన్నారు. ఈ క్రమంలో ఇంటర్మీడియట్ ఉన్నవారికి పరీక్షలు నిర్వహించి తీసుకుంటామని, అలాగే ఇతర శాఖల్లో నియామకం పొందిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు చేసుకోవచ్చంటూ ఇటీవలే ప్రకటించింది. దీంతో పాత వారికి ప్రాధాన్యత తగ్గించినట్లేనని స్పష్టమవుతుండగా, తమకు ఆశ కల్పించి అవకాశాలు దూరం చేస్తుండడం పట్ల పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. రెవెన్యూ శాఖలో తిరిగి వచ్చేందుకు జిల్లాలో రెండు వందల యాభై మూడు మంది పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలు ఉండగా దరఖాస్తు చేసుకోగా వీరిలో నూట పద్నాలుగు మంది మాత్రమే డిగ్రీ అర్హత కలిగిన వారు ఉన్నారు. వీరికి మాత్రమే నేరుగా గ్రామంలోకి వీఆర్ఓగా వచ్చే అవకాశం ఉండగా మరో అరవై నాలుగు మంది ఇంటర్ అర్హత కలిగి ఉన్నారు. వీరు మాత్రం ఇతరుల మాదిరిగానే అర్హత పరీక్ష తప్పనిసరిగా రాయాలి రాయాల్సి ఉంటుంది. ఇందులో ఎంపిక అయితేనే పూర్వ శాఖలోకి తిరిగి వెళ్ళే అవకాశం ఉంటుంది. దరఖాస్తు చేసుకునే ముందు ఎలాంటి షరతులు పెట్టని రాష్ట్ర ప్రభుత్వం నియామకాలకు గడువు సమీపిస్తున్న కొద్దీ కొత్త కొత్త నిబంధనలు అమలు చేస్తుండడంతో వారిలో తీవ్ర అసంతృప్తి పెల్లుబీకుతోంది.
అలాగే వీరికి సర్వీస్ రూల్స్ కూడా అమలు చేయడంపై ఎలాంటి నిర్దిష్ట ప్రణా ప్రకటన ఇంకా వెలువరించలేదు. దీంతో పాత ఉద్యోగంలోకి తిరిగి వెళ్ళటమా లేక రెగ్యులరైజ్ అయ్యి ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న ఉద్యోగంలోనే కొనసాగటమా అనే సందిగ్ధంలో రెవెన్యూ శాఖలోకి తిరిగి వచ్చేందుకు దరఖాస్తులు చేసుకున్న పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలు కొట్టుమిట్టాడుతున్నారు. భూమాత అమలులో కఠినంగా వ్యవహరిస్తామని ప్రభుత్వ నేతలు వెల్లడిస్తుండడంతో శాంతంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న వారంతా మానసిక ఆందోళన కొని తెచ్చుకోవడం ఎందుకని రెవెన్యూ రీ ఎంట్రీ దరఖాస్తులపై పునరాలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, అయితే గత ప్రభుత్వం ఈ గ్రామాల్లో ఉన్న వీఆర్ఏ, వీఆర్ఓలను ఇతర శాఖల్లోకి తీసుకోవడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న గవర్నమెంట్ అయితే ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ మళ్ళీ ఆ వీఆర్ఓ, వీఆర్ఏలను మళ్ళీ గ్రామాల్లోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ డిగ్రీ ఉన్నవారిని మాత్రమే గ్రామంలోకి వీఆర్ఓ, వీఆర్ఓలుగా తీసుకుంటామని అయితే ప్రకటించింది. అప్పుడు కొంతమంది ఈ ఇంటర్ అవకాశం ఉంది, కొంతమందికి డిగ్రీ ఉంది. సో డిగ్రీ ఉన్నవారైతే వీఆర్ఓగా వచ్చే అవకాశం ఉంది. ఈ వీఆర్ఏలకు వీఆర్ఓ, వీఆర్ఏలు కొంతమందిలో ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి వారు సందిగ్ధంలో ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన పిఆర్ న్యూస్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.